ఈ నెల ఇరవైన జాతీయ అన్నలు పురుగుల దినోత్సవం ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని సిద్దిపేట జిల్లా కొండపాక మండల ఎంపీపీ మాంచాల అనసూయ కనకరాములు అన్నారు. పిల్లల బంగారు భవిష్యత్తుకు ప్రత్యేకంగా తల్లిదండ్రులు, మండల గ్రామస్థాయి అధికారులు చర్యలు తీసుకొని నులి పురుగుల మందులు అందేలా చూడాలని కోరారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల అధికారులు, ప్రజాప్రతినిధులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, వైస్ ఎంపీపీ దేవి రవీందర్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవైవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా అందించే నులి పురుగుల మందును ప్రతి విద్యార్థికి అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. వానాకాలం సీజనల్ వ్యాధుల ప్రభావం తగలకుండా ప్రభుత్వం తీసుకుంటున్న తగు జాగ్రత్తలలో నులి పురుగుల మందు ఒకటన్నారు. ప్రతి ఒక్కరికి అందేలా చూసుకోవడంలో తల్లిదండ్రులు తమ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాధ్యత వహించాలని కోరారు. కార్యక్రమంలో మండల వైద్యాధికారి శ్రీధర్, కుకునూరుపల్లి మండల వైద్యాధికారి ఫర్హిమా, ఎంపీఓ వీరరాజులు, ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మన పిల్లలకు నల్లి పురుగుల మందు ఇవ్వడం జరుగుతుంది. మన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ మేడాలు అందరూ చర్య తీసుకోవాలి. మన మనము మన పిల్లల్ని కాపాడుకోవాలి. ఇవాళ మండల ఆఫీసులో ఎంపీడీఓ గారు, ఎంపీటీసీలు అందరూ వచ్చినారు. రేపటి నుండి పాఠ ఇరవై తారీఖు నుండి పాఠశాలలో అందరూ మందులు పంపేలా చర్య తీసుకోవాలి.
జాతీయ నూలు పురుగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై తారీఖు నుంచి మరి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు నూలు పురుగుల మందులు కంపల్సరీ చేసే విధంగా చెప్పాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మండల స్థాయిలో డాక్టర్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని అన్ని పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ నూలు పురుగుల మందు వేయించి మరి వారి అనారోగ్యానికి గురి కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది కనుక గ్రామాలలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే అంగన్వాడీ టీచర్లు వీరందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి నూలు పురుగుల మందులు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే భవిష్యత్తులో విద్యార్థులకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి మరి ఈ వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల పట్ల మరి తల్లిదండ్రులు కూడా మరి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని పరిశుభ్రతతో పాటు నూలు పురుగుల మందులు కూడా వేయించినట్టయితే అనా అనారోగ్యానికి గురి కాకుండా పిల్లలు ఉండడం జరుగుతుంది. కాబట్టి.